హాయ్ అండి, నమస్తే. నేను మీ Tulasi. Welcome back to Tulasi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఇప్పుడైతే నేను ఎండతో పని లేకుండా టమోటా పికిల్ సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఎలా చేయాలో చూద్దామా? స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకొని 1 స్పూన్ మెంతులు వేసుకొని దోరగా వేయించుకొని ప్లేట్లకు వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 స్పూన్లు ఆవాలు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఆవాలు వేగాక వీటిని కూడా ప్లేట్లోకి వేసుకుందాము. ఇవి రెండింటిని చల్లార్చిన తర్వాత ఫైన్ పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ కేజీ టమాటాలతో పికిల్ చేసి చూపిస్తున్నాను. వీటినైతే కడిగి కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే 50 గ్రామ్స్ చింతపండు తీసుకొని క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇక్కడ ఆయిల్ ఏం వేయకుండా ఫస్ట్ టమోటా ముక్కలు వేసేసేయండి. టమాటాలు వేసిన తర్వాత చింతపండును కూడా అందులో వేసేసేయండి. ఇప్పుడు మూత పెట్టి టమాటాలు మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. టమాటా ముక్కలు 30% మగ్గాయి కదా, ఇప్పుడు మూత పెట్టుకోకుండా ఇలాగ కలుపుకుంటూ మగ్గించుకుందాము. టమాటాలు బాగా సాఫ్ట్గా జ్యూసీగా అయ్యే వరకు ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు చింతపండు గుజ్జు గుజ్జుగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటా చింతపండుని పూర్తిగా చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 50 గ్రాములు ఉప్పు, 50 గ్రాముల కారం తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, మెంతులు, ఆవాల పొడి, ఇదంతా ఇందులో వేసుకోండి. ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు 40 గ్రామ్స్ వేసుకుంటున్నాం. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడైతే ఉప్పు కారాన్ని చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోండి. నాకైతే ఇక్కడ సరిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ కడాయి పెట్టుకొని 200 ml శనక్కాయ నూనె వేసుకున్నాను నేను. 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు, పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు 10-15, కొద్దిగా కరివేపాకు. ఇక్కడ ఎండుమిర్చి మిస్ అయ్యాయండి, మీరు వేసుకోవచ్చు. ఇక్కడైతే 1/4 ఇంగువ వేసుకుంటున్నాం. ఇదంతా బాగా కలిసే వరకు కలుపుకొని వెల్లుల్లి ఎర్రబడిన తర్వాత పచ్చడి మొత్తాన్ని ఇందులోకి వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పచ్చడి మొత్తాన్ని ఇలా నిదానంగా కలుపుకుంటూ ఈ పచ్చడి మొత్తం ఆయిల్నంతా తీసుకొని తర్వాత మళ్ళీ ఆయిల్ని వదిలే వరకు ఇలాగే నిదానంగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇక్కడ ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఆయిల్ అంతా మళ్ళీ వదిలేసింది చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిపోవాలి. పచ్చడి మొత్తం చల్లారిపోయిందండి. ఇప్పుడు ఒకటి గాజు బౌల్ తీసుకొని పచ్చడి మొత్తాన్ని ఇందులో పెట్టేసుకున్నాను.
అంతేనండి, సింపుల్ టమోటా పికిల్ రెడీ అయిపోయింది. మీరు కూడా చూసి ట్రై చేస్తారు కదూ.
అలాగే షేర్ చేయడం మర్చిపోకండి.